సర్వయంత్రాత్మిక సర్వతంత్రరూప మనోన్మని మహేశ్వరి మహాదేవి మహాలక్ష్మి మృడప్రియ. ఈ యాభై మూడవ శ్లోకంలోని మొదటి నామము సర్వయంత్రాత్మిక. ఇది అమ్మవారి రెండు వందల ఐదవ నామము. ఇది ఆరు అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు సర్వయంత్రాత్మికాయై నమః అని చెప్పాలి. సర్వ అంటే అన్ని, యంత్ర అంటే దేవతా శరీర యంత్రములకు ఆత్మిక స్వరూపముగా గలది. యంత్ర పదానికి ఉన్న ఈ అర్థాన్ని బట్టి శరీరము, శరీరంలో పనిచేసే అన్ని భాగాలు కూడా బయట పనిచేసే పరికరాలు, పనిముట్లతో పాటు యంత్రాల కిందికే వస్తాయి. బయట మనం సాధారణంగా చేసే యంత్రాలన్నీ కూడా గతిశక్తి లేదా స్థితి శక్తుల మీద ఆధారపడి పనిచేస్తాయి. యాంత్రిక శక్తి, ఉష్ణశక్తి, విద్యుత్ శక్తి, ఆవిరి శక్తి, ధ్వని శక్తి, వికరణ శక్తి మొదలైన శక్తులన్నీ కూడా ఈ రెండు రకాల శక్తులలో ఏదో ఒక దాని క్రిందికి వస్తాయి. అమ్మవారు పరాశక్తి, శక్తి స్వరూపిణి కాబట్టి శక్తి మీద ఆధారపడి పనిచేసే యంత్రాలన్నిటికీ అమ్మవారు ఆత్మ లాంటిదే అవుతుంది. ఇక మానవ శరీర నిర్మాణాన్ని పరిశీలిస్తే ఎన్నో యంత్ర వ్యూహాలు ద్యోతకమవుతాయి. శ్వాస ప్రక్రియకు ఒక ముక్కు, రెండు ఊపిరితిత్తుల కూర్పు ఒక యంత్రము. రక్త ప్రసరణకు అవసరమయ్యే కర్ణికలు, జఠరికలు, సిరలు, ధమనులతో కూడిన గుండెకాయ ఒక యంత్రము. పంచేంద్రియాల ద్వారా గ్రహించిన విషయాలను ఆకలింపు చేసుకొని అందుకు తగిన విధంగా స్పందించేందుకు అవసరమయ్యే నాడీ మండలంతో సంధానింపబడే వెన్నుపాము, మెదడుల కూర్పు ఒక యంత్రము. అలాగే జీర్ణ ప్రక్రియకు, శోషణ ప్రక్రియకు, విసర్జన ప్రక్రియకు సంబంధించిన మూత్రపిండాల యంత్రాలు ఎన్నో మానవ శరీరంలో ఇమిడి ఉన్నాయి. ఇవన్నీ పరాశక్తి అయిన అమ్మవారి స్వరూపం క్రిందికే వస్తాయి. పైన చెప్పిన యంత్రాలలో వివిధ అంశాల అమరికను యంత్రంగా అర్థం చేసుకున్నట్లే ఈ విశ్వ నిర్వహణ కార్యక్రమానికి అవసరమయ్యే యంత్రాలు కూడా ఎన్నో ఉంటాయని గ్రహించాలి. ఇటువంటి యంత్రాలలోని వ్యూహాన్ని, అమరికను సంక్షిప్తం చేసే రేఖలు, చాపల చాపాలు, వృత్తాలు, అర్ధవృత్తాలు, క్రోణాలు, త్రిభుజాలు, చతుర్భుజాలు మొదలైన వాటితో ఉండే రేఖాగణితాత్మక చిత్రాలలో రూపొందింపబడేవి. వాస్తవానికి ప్రస్తుత నామంలో చెప్పబడిన యంత్రాలు విశ్వ నిర్వహణకు దోహదపడే సకల దేవతలను ఇటువంటి యంత్రాలతో సమన్వయపరిచి ఆరాధించడం కూడా సంప్రదాయకంగా వస్తున్న ఆచారము. గణపతి యంత్రము, లక్ష్మీ యంత్రము, మత్స్య యంత్రము మొదలైనవన్నీ ఇలాంటివే. వీటిలో కొన్నింటిని చక్రాలని కూడా అంటారు. శ్రీచక్రము అలాంటి కోవలోకే వస్తుంది.
విగ్రహము దేవతకు స్థూల రూపమైతే తత్సంబంధమైన యంత్రము సూక్ష్మ రూపం అవుతుంది. ఉపాసకుని మనస్సులో పైన చెప్పిన తత్సంబంధ దేవతా యంత్ర వ్యూహము కారణరూపమవుతుంది. యంత్రము తత్సంబంధిత దేవతాశక్తిని నియంత్రణ చేసి తనలో ఇముడ్చుకుంటుంది. కాబట్టి ఈ యంత్రారాధన కూడా తత్సంబంధిత దేవతారాధనకు సమానమే అవుతుంది. వృక్ష విన్యాసము బీజములో ఎలా ఇమిడి ఉంటుందో అలాగే మనం చూసే ఆకృతులన్నీ ప్రారంభంలో బిందువులోనే ఇమిడి ఉంటాయి. శుక్రకణంలో రాబోయే జీవి రూపం ఇమిడి ఉన్నట్లు అన్ని యంత్రాలకు మూలం బిందువే. ఈ బిందువును అధిష్ఠించే ఉండేదే పరాశక్తి, బైందవాసన అయిన అమ్మవారు. అందుకే అన్ని యంత్రాలకు అమ్మవారు ఆత్మ వంటిదని ఈ నామంలో సర్వయంత్రాత్మిక అని చెప్పబడింది. అన్ని యంత్రములకు ఆత్మస్వరూపముగా గలది అని ఈ నామానికి అర్థము. ఈ శ్లోకంలోని తర్వాతి నామము సర్వతంత్ర రూప. ఇది రెండు వందల ఆరవ నామము. ఇది ఆరు అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు సర్వతంత్ర రూపాయై నమః అని చెప్పాలి. సర్వ అంటే అన్ని, తంత్ర అంటే తంత్రములను, రూప అంటే రూపముగా గలది. తంతు అనే సంస్కృత పదానికి సంబంధించిన తెలుగు పదమే తంతువు. తంతువు అంటే సూత్రము లేదా దారము అని అర్థము. తంత్రము అంటే విధి విధానము అని అర్థము. అంటే ఏవైనా యజ్ఞ యాగ శుభాశుభ సంస్కారములను నిర్వహించేటప్పుడు అవలంబించే విధానము అన్నమాట. దీన్నే తెలుగులో తంతు అని కూడా అంటారు. నిర్వహించేటప్పుడు చెప్పే మంత్రాలతో పాటు ఈ తంతు కూడా తప్పకుండా తెలియాలి. చాలామంది గృహస్థులకు మంత్రాలు తెలియకపోవచ్చు, కానీ తంతు తెలుస్తుంది. అందుచేత మంత్రజ్ఞానం అంతగా లేని పురోహితులు తంతు విషయంలో తృప్తిపరిచి గృహస్థులను ఆకట్టుకుంటారు. దేవతకు విగ్రహ స్థూల రూపమైతే తత్సంభమైన యంత్రము సూక్ష్మ రూపమవుతుంది. యంత్ర వ్యూహం కారణ రూపమవుతుంది. యంత్ర వ్యూహానికి అవసరమయ్యే సూక్ష్మమైన తంతు సంపుటిని లేదా సూత్రాల కూర్పును తంత్రము అంటారు. యంత్రవ్యూహ తంతువులు నాడులు లాంటివి అయితే యంత్రంలోని గీతలు నరాల్లాంటివి అవుతాయి. అంటే వాగ్రూపంలో తంత్రం ఉంటే రేఖారూపంలో యంత్రం ఉంటుందన్నమాట. వామకేశ్వర తంత్రము, నిత్యోత్సవ తంత్రము, శైవ వైష్ణవ శాక్త తంత్రాలన్నీ ఈ పరిధిలోకే వస్తాయి. తన్యతే విస్తారయతే జ్ఞానం ఇది తంత్రః అని తంత్రపదానికి వ్యుత్పత్తి చెబుతారు. జ్ఞానాన్ని విస్తరింపచేసే శాస్త్రాలే తంత్రగ్రంథాలని దీని అర్థము. అంటే ఇవి ఇంద్రియ మనోబుద్ధుల సంస్కార వికాసాభివృద్ధికి ఉపయోగపడే విజ్ఞాన శాస్త్రాలన్నమాట. చిదగ్నికుండ సంభూత అయిన అమ్మవారు జ్ఞాన విగ్రహ జ్ఞాన జ్ఞేయ స్వరూపిణి కాబట్టి జ్ఞాన సంబంధమైన తంత్ర గ్రంథాలన్నీ అమ్మవారి రూపానికి చెందినవే అవుతాయి. ఈ తంత్రాలు ఒకటి సాత్విక, రెండు రాజసిక, మూడు తామసికమని మూడు విధాలుగా ఉంటాయని భగవద్గీతలో యజంతే సాత్వికా దేవాన్ యక్షరక్షాంసి రాజసాః ప్రేతాన్ భూతగణాంశ్చాన్యే యజంతే తామసా జనాః అన్న శ్లోకంలో చెప్పబడింది. సాత్వికులు వేదోక్త దేవతలను, రాక్షసులు యక్షరాక్షసాదులను, తామసికలు భూత ప్రేత పిశాచాదులను పూజిస్తారని పై శ్లోకార్థము. సాత్వికాలను తంత్రాలని, రాజసికాలను యామలాలని, తామసాలను డామరాలని అంటారు. అన్ని తంత్రాలను తన రూపంగా గలది అని ఈ నామానికి అర్థము. తర్వాతి నామము మనోన్మణి. ఇది రెండు వందల ఏడవ నామము. ఇది నాలుగు అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు మనోన్మనైన్యై నమః అని చెప్పాలి. మన అంటే మన మనస్సు స్థితిలో, ఉత్ మేల్కో అంటే మేల్కాంచిన, మని అంటే మరణము చేయబడినట్టి ఆమె. ఈ నామంలో ఉత్ ప్లస్ మనీ అంటే ఉన్మని అవుతుంది కానీ మనస్ ప్లస్ ఉన్మని మనోన్మని కాదు, సంధి కుదరదు. కాబట్టి మనోన్మనిలో ఉన్న ముందు ఉన్నది మనస్ పదం కాదు, అది మనమునకు సంబంధించిన పదము. ఈ మననము అన్న పదానికి మూలధాతువు మ్నా. ఈ ధాతువు నుండి వచ్చిన పదమే ఆమ్నాయము. ఒక్క మా ఒక్క మారుగా ఒక్క స్థితిలో దర్శనమివ్వడాన్ని ఆమ్నాయము అంటారు. ఈ పదానికి శృతి అని అర్థము. స్మృతి అని వేరే పదము ఉంది. దీన్ని ఆంగ్లంలో రీకలెక్షన్ అంటారు. స్మృతి అంటే అంతకు పూర్వమే ఉన్న విషయము తిరిగి జ్ఞప్తికి రావడము. అభిప్రాయాలతో నిండి ఉన్న మనస్సు దుమ్ము పట్టిన అద్దం లాంటిది. దుమ్ము పట్టిన అద్దం ఎంతవరకు ఉపయోగమో అభిప్రాయాలతో నిండి ఉన్న మనస్సు కూడా అంతవరకే ఉపయోగం. అలా కాకుండా స్వచ్ఛంగా అంటే ఏ విధమైన ఇతర అభిప్రాయాలు, ఇతర ఆలోచనలు లేదా వృత్తులు లేకుండా ఉన్న చిత్తంతో మననం చేస్తున్నప్పుడు మననం చేయబడేది ఒక్కసారి మెలకువ వచ్చినట్లు దర్శనమిస్తే అలా మేల్ మేల్కాంచి దర్శనమయ్యేది అని ఈ నామానికి అర్థం. సర్వవృత్తుల నుండి మరల్పబడిన మనస్సు ఆత్మయందు లయముందునప్పటి స్థితి మనోన్మని అవుతుంది. శృతులు అంటే వేదాలు అన్నీ ఋషులకు ఇలా దర్శనమైనవే, అందుకే వాటిలో పొరపాట్లు ఉండవు. దీనిని బట్టి ఈ నామము అమ్మవారు శృతి స్వరూపిణి అనే రహస్యార్థాన్ని కూడా సూచిస్తుంది. అమ్మవారి స్తోత్రాలను ఈ మనోన్మని స్థితిలో చెయ్యాలి. అంటే నామాలను మనస్సుకు అర్పించడం కాదు, మనస్సును నామాల యందు అర్పణ చేయాలి అని అర్థము. ఈ నామానికి ఈ విధమైన అర్థాలు చెప్పుకోవచ్చును.
మననస్థితి రాగా దాని నుండి మేల్కాంచిన మననము చేయబడునట్టి ఆమె. రెండవది శృతి స్వరూపిణి. మూడు మనోన్మణి ముద్రారూపిణి. ఈ శ్లోకంలోని తర్వాతి నామము మహేశ్వరి. ఇది రెండు వందల ఎనిమిదవ నామము. ఇది నాలుగు అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు మహేశ్వర్యై నమః అని చెప్పాలి. మహేశ్వరి అంటే మహేశ్వర సంబంధమైనది. మహేశ్వరుడంటే త్రిమూర్తులలోని వాడు కాదు. మహేశ్వరుని గూర్చి నారాయణీయంలో ఇలా చెప్పబడింది. వేదానికి మొదట్లోనూ చివర్లోనూ కూడా పఠింపబడేది ప్రణవము. ఈ ప్రణవము ప్రకృతిలో లీనమవుతుంది. ఇట్టి ప్రణవానికంటే వరుడు అతీతుడు అయిన వారిని మహేశ్వరుడు అంటారు అని దీని అర్థము. ప్రకృతి మాయ అయితే ఈ మాయను కలవారిని మహేశ్వరుడు అంటారు. మాయాంతు ప్రకృతిం వింద్యా మాయానంతు మహేశ్వరః. ప్రతి జీవి హృదయంలో ఉన్నవాడు ఈశ్వరుడు. అయితే ఇటువంటి ఆత్మలు వెనుక ఉన్న నేపథ్యము మహేశ్వరుడు అని అర్థం చేసుకోవాలి. దీనిని బట్టి అంతటా నిండి ఉన్నవాడు మహేశ్వరుడు అని అర్థం చెప్పుకోవాల్సి ఉంటుంది. పైన ప్రతిపాదింపబడిన మహేశ్వరుని సంబంధమైనది మహేశ్వరి అంటే సర్వాంతర్యామి అన్న సర్వాంతర్యామిని అన్న అర్థంలో భేదము రాని వారే ఆ ఇద్దరు. మహేశ్వర సంబంధమైనది అని ఈ నామానికి అర్థము. ఈ శ్లోకంలోని తర్వాతి నామము మహాదేవి. ఇది రెండు వందల తొమ్మిదవ నామము. ఇది నాలుగు అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు మహాదేవ్యై నమః అని చెప్పాలి. మహా అంటే మహిమాన్వితమైన, దేవి అంటే ఆధిపత్యము కలది, దివ్ అంటే వెలుగు అని స్థూలమైన అర్థము. ఈ దివ్ అనే వి విశేషణంలో క్రీడ, విజగీష, స్వప్న, మోద, మద, కాంతి, క్రాంతి, గతి మొదలైన లక్షణాలన్నీ కలిసి ఉంటాయి. దివ్ అనే ధాతువు నుండి ఏర్పడినదే దేవ అనే పదము. దివుకు ఉండే లక్షణాలన్నీ ఉన్న లోకమే దేవలోకము. అంటే దివ్యక్తము లేదా వ్యక్తము చేయు అనే అర్థం కూడా ఉంది. ఆకాశం తన నుండి పృథి వ్యాపజే వ్యాపి వ్యాపస్తేజా వాయువులను వ్యక్తం చేస్తుంది కాబట్టి దివ్ అంటే ఆకాశమని కూడా అర్థం వస్తుంది. దివు నుండి ఉత్పత్తి అయినవే దివి, దేవ, దైవ, దివ్య మొదలైన పదాలు. ఈ లక్షణాలన్నీ మహా అంటే గొప్పగా చల్లునది కాబట్టి అమ్మవారు మహాదేవి. మహాదేవి అనే సమాసాన్ని విశేషణ పూర్వపద కర్మధారయ సమాసంలాగా కాకుండా షష్ఠీ తత్పురుష సమాసంలాగా చెప్పుకుంటే మహా అంటే గొప్పతనానికి, దేవి అంటే ఆధిపత్యము వహించినది అని కూడా అర్థం చెప్పుకోవచ్చు. అంటే ఎక్కడ ఏ విధమైన గొప్పతనము వైభవం ఉన్నా అది అమ్మవారికి సంబంధించినది అని అర్థం చేసుకో. గండకీ నదీ తీరంలో ఉన్న చక్రతీర్థ దేవత మహాదేవిగా ప్రసిద్ధురాలు. ఈ నామానికి ఈ విధమైన అర్థాలు చెప్పుకోవచ్చును.
ఒకటి, మహిమాన్వితమైన ఆధిపత్యము కలది. రెండు, అన్నిటినీ తన నుండి గొప్పగా వ్యక్తము చేయునది. మూడు, గొప్పతనానికి ఆధిపత్యము వహించునది. నాలుగు, కొలతలకు కుదరని అనగా అప్రమేయ ప్రమాణము గల శరీరము వైభవము కలది. ఐదు, గండకీ నదీ తీర చక్రతీర్థ దేవత. తర్వాతి నామము మహాలక్ష్మి. ఇది రెండు వందల పదవ నామము. ఇది నాలుగు అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు మహాలక్ష్మీ నమః అని చెప్పాలి. మహా అంటే గొప్పవైన, లక్ష్మి అంటే లక్ష్ములు గలది. మహాలక్ష్ములు అంటే గొప్ప లేదా విశిష్టమైన చిహ్నాలు, గుర్తులు, లక్షణాలు గలది అమ్మవారు. జీవవస్తు జాలానికి సంబంధించిన వ్యక్త అవ్యక్త ఆకార నామ రూపాది లక్షణాలే సృష్టికి సంబంధించిన మహాచిహ్నాలు లేదా పెద్ద లక్ష్ములు. ఈ విశిష్ట లక్ష్ములు గల సృష్టికి రూపంగా బట్టి అమ్మవారు మహాలక్ష్మి. పరమేశ్వరుని వామాంకమును ఎడమ తొడను అధిష్ఠించి ఉండే శ్యామల అనే సర్వ మనోహరాంగిని అయిన మహేశ్వరినే మహాలక్ష్మి అని కూడా అంటారు. ధైర్య ధాన్య విద్యాది సకల శ్రీలకు మూలకారణ సమన్వయ శక్తి కాబట్టి ఈమెను మహాలక్ష్మి అంటారు. కొల్హాపుర క్షేత్రాధిష్టాన దేవత పేరు కూడా మహాలక్ష్మియే. ఈ నామానికి ఈ విధమైన అర్థాలు చెప్పుకోవచ్చును. ఒకటి, గొప్పవైన విశిష్టమైన లక్ష్ములు గలది. రెండు, పరమేశ్వరుని వామాంకమును అధిష్ఠించిన దేవి. మూడు, సకల శ్రీల మూల కారణ సమన్వయ శక్తి స్వరూపిణి. నాలుగు, కొల్హాపుర క్షేత్రాధిష్టాన దేవత. ఈ శ్లోకంలోని చివరి నామము మృడప్రియా. ఇది రెండు వందల పదకొండవ నామము. ఇది నాలుగు అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు మృడప్రియాయై నమః అని చెప్పాలి. మృడ అంటే శివుని, ప్రియ అంటే ప్రియురాలు. మృత్యువుకు పైన ఎరుగున ఎరుగున్నవాడు కాబట్టి శివుణ్ణి మృడుడు అంటారు. వాస్తవానికి మార్తాండుడన్నా మృడుడన్నా ఒకే అర్థము. సృష్టిలోని ద్రవ్యత్వము ఆకారత్వము అనంతములోకి లీనమవుతుండగా తాను మాత్రం అతీతుడుగా సాక్షిభూతుడై ఉండేవానిని మృడు అంటారు. మృతమైన అండములు అంటే లీనమైపోవు భౌతికత్వమునకు సాక్షిభూతునిగా ఉండువాడు మార్తాండు. ప్రతిరోజు భౌతికతకు సంబంధించిన పగలు రాత్రిలోనికి లీనమగునప్పుడు సాక్షిగా ఉండువాడు సూర్యుడు. కాబట్టి సూర్యునికి మార్తాండు అనే పేరు చెల్లుతుంది. ఈ విశిష్ట లక్షణం ఉన్న మృడునికి ప్రియురాలు అంటే ఇష్టమైనది అని ఈ నామానికి అర్థము. ఈ విశిష్ట లక్షణం ఉన్న శివుణ్ణి పరబ్రహ్మతో కూడా సంకేతిస్తారు. మృడునికి అంటే శివునికి ప్రియురాలు అని ఈ నామానికి అర్థం.